Kalyan Ram hits and flops all movies list. Tholichupulone ఈ సినిమా రెండు వేల మూడులో రిలీజ్ అయింది, యావరేజ్. అభిమన్యు ఈ సినిమా కూడా రెండు వేల మూడులోనే రిలీజ్ అయింది, ఫ్లాప్. అతనొక్కడే ఈ సినిమా రెండు వేల ఐదులో రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్. అసాధ్యుడు ఈ సినిమా రెండు వేల ఆరులో రిలీజ్ అయింది, ఫ్లాప్. విజయదశమి ఈ సినిమా రెండు వేల ఏడులో రిలీజ్ అయింది, ఫ్లాప్. లక్ష్మీ కళ్యాణం ఈ సినిమా కూడా రెండు వేల ఏడులోనే రిలీజ్ అయింది, యావరేజ్. హరే రామ్ ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయింది, అబవ్ యావరేజ్. జయ్యి భవ ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయింది, ఫ్లాప్. kalyan ram కత్తి ఈ సినిమా రెండు వేల పదిలో రిలీజ్ అయింది, ఫ్లాప్. ఓం త్రీ డి ఈ సినిమా రెండు వేల పదమూడులో రిలీజ్ అయింది, డిజాస్టర్. పటాస్ ఈ సినిమా రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్. షేర్ ఈ సినిమా కూడా రెండు వేల పదిహేనులోనే రిలీజ్ అయింది, ఫ్లాప్. ఇజం రెండు వేల పదహారులో రిలీజ్ అయింది, యావరేజ్. ఎమ్మెల్యే రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయింది, యావరేజ్. నా నువ్వే ఈ సినిమా కూడా రెండు వేల పద్దెనిమిదిలోనే రిలీజ్ అయింది, ఫ్లాప్. ఎన్టీఆర్ కథానాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది, ఫ్లాప్. ఎన్టీఆర్ మహానాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది, డిజాస్టర్. వన్ వన్ ఎయిట్ రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది, అబవ్ యావరేజ్. ఎంత మంచి వాడవరా రెండు వేల ఇరవైలో రిలీజ్ అయింది, ఫ్లాప్. బింబిసారా ఈ సినిమా రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయింది, బ్లాక్ బస్టర్. ఎమిగోస్ ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది, ఫ్లాప్. డెవిల్ ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది, average. Arjun son of Vyjayanthi ఈ సినిమా ఈ నెల పద్దెనిమిదో తారీఖున రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.